టెస్ట్ ఏదో టెస్ట్ పాస్ అయినారు. ఇక నెక్స్ట్ ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూలో పాస్ కావాలంటే పోస్టుకు రెండు లక్షలు అన్నారు. మీకు అర్థమైందా లేదా? పోస్టుకు ఏమి ఇవ్వాల? రెండు లక్షలు ఇవ్వాల. ఇప్పుడు విశ్వాసి విశ్వాసికి ఇప్పుడు ఉద్యోగం కావాలా? ఉద్యోగం కావాలంటే దేని అతను సాధారణంగా సర్వసాధారణంగా తన ప్రయత్నం ఎట్లుంటుంది? బాగా చెప్ప బాగా చెప్పిన నాన్న, ఏ ఎట్లుంటుంది? మన ఇంకా ప్రార్థన సంగతి, విశ్వాసం సంగతి అన్ని పక్కన పెడతాడు. పక్కన పెట్టి రెండు లక్షలు ఏ విధంగా పొందాలి దాని మీద కేంద్రీకృతం చేస్తాడు, మనస్సంతా లగ్నం చేస్తాడు. ఎప్పుడైతే దాని మీద మనసు లగ్నం చేశాడో వెంటనే అతడు ఆ పోరాటం మంచి పోరాటం అయిందా, చెడ్డ పోరాటం అయిందా? అనుమానం లేదు, అది చెడ్డ పోరాటం కింద మారిపోయింది. విశ్వాసం మూలము కానిది పాపం, పాపం కింద మారిపోయింది అది. ఆ ఏడ కుదురుతుందన్నా ఈ దినాల్లో, ఇయ్యకుండా ఏడ తప్పుద్దన్నా? వాస్తవమే. ఇక పెట్టె మీద దొద్దు. ఏది నువ్వు లంచాలు ఇచ్చి లంచాలు పుచ్చుకొని ఇష్టం వచ్చినట్లుగా నీ ఇష్ట ప్రకారం పోతున్నావు గనక, ఇక వాక్యానికి నీ దగ్గర విలువ లేదు గనక, విశ్వాసానికి నీ దగ్గర అస్సలు విలువ లేదు గనక, ఇక పెట్టె మీద మళ్ళా దాన్ని రాపించబాకు. అది ఎట్లా మంచి పోరాటం అవుతుంది? విశ్వాసమూలము కానిది పాపమని బైబిల్ చెప్తుంది. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని బైబిల్ చెప్తుంది. ఆయనకు నువ్వు ఇష్టుడవు కానప్పుడు మంచి పోరాటము పోరాడి తినని ఎట్లా పెడతావు? కష్టం. కనుక మంచి పోరాటం అనేది ఏం తెస్తుంది? నిత్య జీవం ఇస్తుంది. ఏమిస్తుంది? నిత్య జీవం. మంచి పోరాటం. చెడ్డ పోరాటం ఇంకా ఇంకా నేను అనలేండి, ఏమిస్తుంది? మంచి పోరాటం నిత్య జీవం ఇస్తుంది అంటే చెడ్డ పోరాటం ఏం తెస్తుంది? అందుకని మనం ఆలోచన చేసుకోవాలి.
ఊరికే రాసుకుంటే కాదు, అనుభవం ఉండాలి. అనుభవం లేకుండా రాసుకున్న ప్రయోజనం లేదు. సమాధుల దగ్గరికి పోగానే ప్రభునందు మృతి నొందు మృతులు ధన్యులు. అసలు నిజంగా ప్రభువులో మృతి నొందిన మృతేనాది, వాస్తవమేనాది? కనుక ఇవన్నీ మనం విమర్శించలేం. బట్ ప్రభువులో మృతి నొందితే ఆ ఖా ఆ సమాధి ఏమవుతుంది? ఖాళీ అవుతుంది, ఖచ్చితంగా ఖాళీ అవుతుంది. ఖాళీ కాలేదంటే అది ప్రభువులో మృతి నొందిన మృతి కాదు. దినం తేలుతుంది, కళ్ళార చూడగలుగుతాం మనం. మనం గనక లేస్తే, లేచేది ఎక్కడ? అరే లేచేది ఎక్కడంటే పలకరే. అరే ఎక్కడ సమాధి చేస్తే అక్కడ కదా లేచేది. లేచిన తర్వాత మిగిలిన సమాధులు ఖాళీగా ఉన్నాయా ఖాళీగా లేదా అనేది అర్థమైతే మనకు అర్థం కాదా? అర్థమవుతుంది. మనం లేచామా లేదా అనేది లేచినోడు చూస్తాడు, మనం లేచామా లేదా అనేది కూడా లేచినోడు చూస్తాడు. కనుక క్రైస్తవ్యము అనేది ఈ దినాలలో అనుభవంగా లేదు, అనుభవంగా లేదు, ఒక ఆచారంగా మారిపోయింది. క్రైస్తవ్యం అనేది అనుభవమే కానీ ఆచారం కాదు. దేవుని వాక్యం చెప్తున్న సత్యాలు ఇవి. రండి, ఈ విశ్వాస సంబంధమైన మంచి పోరాటం కొరకు ఏ రూపములో వెళ్ళాలి? పదకొండవ వచనం, మొదటి తిమోతి ఆరు పదకొండు. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి, అంటే విసర్జించాల్సిన వాటిని విసర్జించాల. నేనంటాను, కొంతమందికి పాస్ రావట్లేదు అంటారు, అల్లాడుతుంటాడు. ఇంకా కొంతమంది, నాకు తెలిసిన నారాయణ పంతులు గారు అని ఉన్నాడు, వారమైందన్నా అంటాడు. అర్థమైందా? వాళ్ళ కష్టాలు మామూలు కష్టాలుగా మీకు కొద్దిగా అర్థం కావటం కొరకు చెప్తున్నా. విసర్జక అవయవాలు పనిచేయాలా? పని భౌతిక విసర్జక అవయాలు పనిచేయకపోతే శరీరం అల్లాడుతుంది. ఆత్మీయ విసర్జక అవయవాలు గనక పనిచేయకపోతే రా ఆత్మ అల్లాడుతుంది, ఆత్మ వేదన నొందుతుంది.
ఏం విసర్జించాలో అవి విసర్జించాలా? ఆత్మ ఆత్మ దేవుడు వేటిని వద్దన్నాడో బయటికి పంపించాలా, వేటిని ఉంచమన్నాడో ఉంచాలా? నీవు గనక శరీరము నీ విసర్జకావయవాలు పనిచేయకపోతే శరీరం ఎంత భయంకరమైన బాధ నొందుద్దో, వేదన నొందుద్దో. నాకు ఒక పాపను ఒక పాపను ఏలూరు తీసుకుపోవాల్సి వచ్చింది. నిజం నేను చెప్పేది, ఒక పాపను ఏలూరు తీసుకుపోవాల్సి వచ్చింది. కావటంలే. తీసుకుని వెళ్తే ఆ డాక్టర్లు ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి ఎట్టనో తిప్పలు పడ్డారు. ఎంత బాధాకరం అది, శరీరం ఎంత బాధపడుతుంది చూసా నేను. కావటంలే పాప, నా వల్ల కావటం లేదంటుంది. డాక్టరు డాక్టర్లని సంప్రదించాల్సి వచ్చింది. విసర్జక అవయవాలు పనిచేయకపోతే శరీరం ఎంత బాధపడుతుందో, ఆత్మ ఆత్మదేవుడు చెప్పినటువంటి వాటిని పక్కన పెట్టకపోతే నీ శరీరము సంబంధమైనటువంటి వేటిని పక్కన పెట్టమంటుందో ఆత్మ వాటిని పక్కన పెట్టకపోతే ఆత్మ అద్భుతమైనటువంటి రీతిలో ఆత్మ పనిచేసి నిన్ను అద్భుతమైన రీతిలో నడిపించవలసిన ఆత్మ మౌన స్థితిలోనికి వెళ్ళిపోయి ఇక నీలో నిర్జీవ స్థితి ఏర్పడుతుంది. ఈ దినాల్లో క్రైస్తవ్యములో నిర్జీవ స్థితులు వచ్చాయి. జీవము గల దేవుణ్ణి సేవిస్తున్నామని చెప్పుకుంటూ నిర్జీవ స్థితిలో ఉంటున్న క్రైస్తవ్యంగా మారిపోయింది. నేను నిర్జీవ స్థితిలోనికి వెళ్ళానన్న గ్రహింపు కూడా లేని పరిస్థితి, దుస్థితి ఈనాడు సంఘాల్లో ఉంది. అందుకే విసర్జించవలసినవి విసర్జించు, నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వి. ఏం అమ్మా ఏము ఏముండాలి మన దగ్గర? ఫస్ట్ నీతి జాగ్రత్త, రెండవది భక్తి జాగ్రత్త. ఎందనకు వచ్చింది కదా భక్తి, ఎందనకు వచ్చింది? భయము, భక్తి, భక్తి జాగ్రత్త. మూడవది విశ్వాసం జాగ్రత్త. తర్వాత ప్రేమ విషయం జాగ్రత్త, ఓర్పు జాగ్రత్త, సాత్వికం జాగ్రత్త.
వీటిని ఉన్నదాన్నేమో కాపాడుకో, దీన్ని పెంచుకోవడానికేమో ప్రయాసపడు. అప్పుడు నీవు అమ్మా ఈ ఎన్ని మొత్తం ఆరు, ఈ ఆరిటిని నువ్వు జాగ్రత్త చేసుకుంటే ఏ పోరాటం పోరాడతావు, ఏమి చేపడతావు? నిత్య జీవం చేపడతావు. కనుక మంచి పోరాటము పోరాడాలి అంటే ఈ ఆరు అనుభవాలు ఉండాలా. ఈ ఆరు అనుభవాలు ఉన్నప్పుడు మనం మంచి పోరాటం పోరాడతాం. మంచి పోరాటం పోరాడిన వ్యక్తి ఏం చేపడతాడు? నిత్య జీవం. ఇప్పుడు మంచి పోరాటం పోరాడిన వ్యక్తి ఏం చెప్పొచ్చు? నేను మంచి పోరాటము అప్పుడు చెప్పొచ్చు. ఏమున్న ఏముండాలా అతని దగ్గర? ఈ ఆరు ఉండాలా. ఏమి ఆరు ఏంటి? అసలు మొట్టమొదట నీతి ఉందా? రెండు భక్తి ఉందా? మూడు విశ్వాసం ఉందా? ప్రేమ ఉందా? ఓర్పు ఉందా? సాత్వికం ఉందా? ఈ ఆరు ఉంటే నువ్వు మంచి పోరాటం పోరాడతావు. ఈ ఆరు లేకపోతే నీ పోరాటం సరిగా ఉండదు అనేది మనకు బైబిల్ చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాట.